యోగ జీవనం కొరకు యోగ సాధన ఆవశ్యకం అని పొద్దున తెలిపాను. సంఘ జీవనంగా 10 మంది ఒక చోట చేరినప్పుడు యోగ జీవనానికి యోగ సాధన తప్పనిసరిగా ఆవశ్యకం అవుతుంది. ఒకరు 10 మంది కూర్చుని ఉంటే నలుగురు నుంచుని ఉన్నారనుకోండి, అలాంటి చోట యోగ సాధన బాగా ఆవశ్యకం అవుతుంది. అంటే ఎంతో సాధన చేస్తే గానీ మనం కూడా కూర్చుందాం అని అనిపించదు. 10 మంది ఒక చోట చేస్తే గానీ ఒకరికి ఒకరికి మధ్యన మనస్సులో ఉన్నటువంటి భేదభావములు మొదలైనటువంటివి బయటపడకపోవు. ఆ భేదభావములు మనలో ఉన్న ప్రకృతిని బట్టి బయటపడతాయి కానీ ఎదుటివాడి ప్రకృతిని బట్టి బయటపడవు. కానీ మానవుడు ఎదుటివాడి యొక్క లోపములు అని చెప్పి పొరపాటు పడకను పోడు. ఇవన్నీ కూడా ఇన్ని వేల సంవత్సరాల నుంచి మానవ జన్మలు ఎత్తుతూ ఉన్నప్పటి నుంచి జరుగుతున్న పొరపాట్లే. నాలో ఉన్నటువంటి లోపములు చూసి ఎదుటి వాళ్ళు ఇలాగ లోపంతో ఉన్నారు, నన్ను ఈ విధంగా అన్నారు, ఆ విధంగా చూస్తున్నారు అని అనుకునే పొరపాటు కూడా మానవ జన్మకు ఉంటుంది. ఈ ఉండటం అనేది పూర్వజన్మ వాసనలైనటువంటి రాగద్వేషాదుల లోపల ఎంత గ్యాస్ పిస్టన్స్లో తన్నుపట్టి ఉంటుందో దాన్ని బట్టి అంత ఉంటుంది. అది ఎవరన్నా మీరు ఏదన్నా ఒక ముఖ అన్నారంటే నా కోపం రావటం రాకపోవటం అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే నా ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది, కానీ మీరు అన్న మాట మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు సత్యం అది. కానీ మీరు అన్నందువల్ల నాకు కోపం వచ్చినట్టు నాకు అనిపించకపోదు. అయితే ఈ పూర్వజన్మ వాసనకి సంబంధించినటువంటి మనలోంచి క్షాళనమై తొలగిపోవాలనంటే సద్గ్రంథ పఠనం కానీ, నీతులు చెప్పుకొనుట కానీ, వల్లించుకొనుట కానీ, పురాణోపనిషత్ భగవత భాగవత భారతాదులు పారాయణం చేయుట కానీ, బైబిల్ చదువుట కానీ, వీటి వలన షేక్స్పియర్ చదవటం కానీ, సైన్స్ చదవటం కానీ, ఆర్ట్స్ చదవటం కానీ, లోకజ్ఞానం చదవటం కానీ, వీటి వలన వేటి వలన పోదు. వాటికి మన సంస్కారములు తొలగిపోవటానికి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. ఇప్పటికి దాదాపు 30 సంవత్సరాల కిందట కాఫీ తాగితే ఫలానా ఫలానా జబ్బులు వస్తాయని చెప్పి నేను పెద్దల వలన విని ఉండి చదువుకున్నాను పుస్తకాల్లో. బాగా నాకు నమ్మకం కూడా కలిగింది. ఆ నమ్మకం కానీ ఆ చదువుకున్న పుస్తకాలు కానీ నేను కాఫీ మానేయడానికి ఈనాటి వరకు ఉపయోగించలేదు. కనుక మనం చదువుకున్నటువంటి సద్గ్రంథములు, వాటిలో ఉన్నటువంటి విషయములు, వాటికి మన ప్రవర్తన లేకపోతే మన ప్రవృత్తి, మన స్వభావము మొదలైన దాంట్లో మార్పు రావడానికి ఏనాడు ఎప్పుడు ఏ విధమైన సంబంధము లేదు. ఈనాడు సైకాలజీ వారు కూడా చాలా పెద్ద పరిశోధనలు చేసి నిర్వీర్యులై అలాగ తెల్లబోయి చూస్తూ ఉన్నారు. దానికి ఫలితంగా ఇప్పుడు మోడర్న్ సైకాలజీ అనేది it has become a science of problems without solutions. కాదు కూడదు, మోడర్న్ సైకాలజీలో సొల్యూషన్స్ ఉన్నాయని పెద్దలు ఎవరన్నా అన్నట్లయితే నేను క్షమాపణ చెప్పుకుని వారి శిష్యుడిగా బయలుదేరి వచ్చేస్తాను.
అంటే ఈ రకమైన పరిష్కారం మోడర్న్ సైకాలజీ ఇస్తుంది అని ఎవరన్నా నాకు హామీ ఇచ్చినట్లయితే ఇవన్నీ వదిలేసి ఇప్పుడు వాళ్ళ శిష్యుడుగానే వచ్చేస్తాను. కానీ మన ప్రవర్తనకి సంబంధించినంత వరకు నువ్వు ఏదీ బాగు చేయలేదు, ఒకే ఒక్కటి బాగు చేయాలి. ఆ బాగు చేయటానికి నిన్నటి వరకు నువ్వు మన దినచర్య ఏ విధంగా ఉందో చూసుకుని ఇవాటి నుంచి ఆ దినచర్యలో ఏవో కొన్ని తల్లకిందులైన మార్పులు తెచ్చుకుని పెట్టుకున్నట్లయితే దాంట్లో వచ్చిన మార్పులలో మనం ఏదైనా బాగుపడటానికి అవకాశం ఉంది. కానీ అర్థం చేసుకున్న విషయాల్లో అవి మనని బాగు చేయడానికి ఏనాడు ఎప్పుడూ అవకాశం లేదు. అయితే సద్గ్రంథ పఠనం ఎందుకు మొదలైనవి. లోకంలో ఎన్ని గ్రంథాలు పఠనమైనా ఇద్దరు కలిస్తే గాని వారిద్దరు లోపల పూర్వజన్మ వలన ఆర్జించుకున్నటువంటి కామక్రోధాదులు కానీ, రాగద్వేషాదులు కానీ, లేకపోతే సత్కర్మకు సంబంధించినటువంటి మంచి వాసనలు కానీ బయటకు రావు. ఇద్దరి మధ్య ఘర్షణ వస్తుంది పూర్వజన్మలో కనుక రాగద్వేషాదులు లోపల ఉంటే. అలా కాకుండా సత్కర్మాచరణం చేసిన ఫలితాలు లోపల కనుక ఉంటే ఏదో ఒక సత్సంకల్పం వచ్చి వాళ్ళిద్దరూ కలిసి ఒక దేవాలయ నిర్మాణానికో లేకపోతే ఒక మంచి అచ్చాఫీస్ పెట్టి భాగవతం, భగవద్గీత మొదలైనవి అచ్చయించడానికో ఇట్లాంటి దానికి కృషి చేస్తారు. ఇద్దరు కలిసి ఏం పని చేస్తారు అనేటువంటిది వాళ్ళకి ఏం వచ్చును అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళ పూర్వజన్మలో వాళ్ళకు ఉన్నటువంటి కర్మ వాసన దేన్ని ఏ విధమైనది అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంది. ఇద్దరు కలిసి క్లబ్కు పోవచ్చు, ఇద్దరు కలిసి తెల్లవారులు చెట్ల పేకాడవచ్చు, ఇద్దరు కలిసి బొడ్లు పుచ్చుకోవచ్చు, ఇద్దరు కలిసి వాళ్ళ పిల్లలిద్దరికి పాఠాలు చెప్పవచ్చు అరుగు మీద కూర్చుని. వాళ్ళ వాళ్ళ ప్రవృత్తి బట్టి వాళ్ళు పశువులా మానవులా అన్న దాన్ని బట్టి ఉంటుంది వాళ్ళ ఇద్దరు కలిసి ఏం చేస్తారని. కొందరు ఇద్దరికి ఒక వరండా ఉంటే ఆ వరండాలో వాడి పిల్లల్ని వీడి పిల్లల్ని కూర్చోబెట్టి సాయంత్రం పూట మంచి విషయాలు చెబుతారు ఇద్దరు. ఆ టైంలో ఇద్దరు క్లబ్కు వెళ్ళి చెట్ల పేకాడతారు. ఎన్ని ఆటలాడినా ఆ 52 ముక్కలే కదా అనే కామన్ సెన్స్ పుట్టేటప్పుడు కొన్ని జన్మలు పడతాయి. ఎన్ని ఆటలాడినా అందులో ఉన్నటువంటి తురుపులు మొదలైనవి మనం వాటికి పెట్టుకున్నటువంటి పేర్లే కదా, అక్కడ లేవు కదా అనేటువంటివి తెలిసేటప్పటికే కొన్ని జన్మలు పడుతుంది. మనకు ఉన్నటువంటి ఒకళ్ళకొకళ్ళకున్న బాంధవ్యాలు కూడా అట్లాంటివి అని తెలిసేటి కొన్ని వేల జన్మలు పడుతుంది. పేకాట్లోనే కొన్ని వందల జన్మలు పట్టినట్లు ఇప్పుడు జీవితంలో కొన్ని వేల జన్మలు పట్టదా? ఈ 52 ముక్కల్లో అన్ని ముక్కల కంటే ఆసు ముక్క పెద్దది అనే విలువ మనం ఇచ్చుకున్నది కానీ ఆసుకు లేదు కదా. అది తెలిసేటప్పటికి ఎన్ని వందల జన్మలు పడుతుంది. కానీ దానికి అడ్డుగా ఇంకొక ఆట వచ్చి ఆసు కంటే 9 బంతి గొప్పదని ఆయన పెట్టాడు. దేన్ని బట్టి అంటే అనుకుంటాన్ని బట్టి.
ఒక ఆటలో ఆసును పెట్టి 9 బంతిని కొట్టేస్తాడు, పడిపోతుంది. ఇంకొక ఆటలో 9 బంతిని పెట్టి ఆసును కొట్టేస్తాడు, రాజును కొట్టేస్తాడు, రాణిని కొట్టేస్తాడు, అన్ని కొట్టేస్తే పడిపోతాయి. జాకీ వస్తే మాత్రం ఈ 9 బంతి పారిపోతుంది. దేన్ని బట్టి అంటే మనం పెట్టుకుంటాన్ని బట్టి. ఆ 9 బంతికి లేదు, ఈ జాకీకి లేదు, ఈ ఆస్కి లేదు. ఇద్దరు కుర్రాళ్ళు, వాళ్ళు పెద్దవాళ్ళు ఆడుకుంటున్నటువంటి చీట్ల పేకాట చూసి చెడిపోయినటువంటి కుర్ర విధవాళ్ళు ఉంటారు, పెద్ద విధవాళ్ళలాగే అయిపోతారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కూడా ఒక ముక్క వేస్తే వాడికంటే గట్టిగా వీడు ముక్క కొట్టి పట్టు నాది అంటాడు. అంటే వాడి ఆట తెలియదని మనం నవ్వుతాం, కానీ మనం అంతకంటే మనం చేసిన దాంట్లో అంతకంటే లాజిక్ రీజనింగ్ ఉన్నదే. అంటే ఈ 9 ఆసు కంటే గొప్పది అంటే వాడు ఆ కుర్రాడు కొడుతున్నలాంటిదే కానీ పెద్ద రీజనింగ్ ఏమి లేదు. వాటిలోనే రీజనింగ్ లేదు. మనం పెట్టుకున్న తాత్కాలికములైనటువంటి విలువలోని తెలిసేటప్పుడు కొన్ని వందల జన్మలు పట్టినప్పుడు మనం ఒకడుకోడు అన్న తమ్ములం అవుతాం, మామయ్య అల్లుళ్ళం అవుతాం, లేకపోతే భార్యాభర్తలం అవుతాం అనేటువంటివి ఇవి కూడా మనం పెట్టుకున్నామని తెలిసేటు కొన్ని వేల జన్మలు పడుతుంది. కానీ ఇలాంటిది ఎందుకు ఏర్పాటు చేసి ఎందుకు పెట్టబడినది అని అంటే, అవి పెట్టకపోతే ఈ లోపల ఉన్నవి బయటపడవు, లోపల ఉన్నవి బయటపడకపోతే లోపల ఉన్న గ్యాస్ అలాగే లోపల ఉండిపోతుంది. అంటే రాగద్వేషాదులు కామక్రోధాదులు మొదలైనవి పూర్వజన్మలో ఉన్నటువంటి అభ్యాసాలు అలాగే ఉండిపోతాయి. ఈ అభ్యాసాలు సైకాలజీ వారికి లొంగినవి కాదు కనుక పోవు, తొలగిపోవు. అవి హ్యాబిట్కి సంబంధించినటువంటిదంతవరకు తొలగిపోవటానికి వీల్లేదు. ఏదో ఒక పుణ్య విశేషం వచ్చి తొలగదీయవలసినదే. ఇద్దరు భార్యాభర్తలుగా ఎలాంటి వాళ్ళు వస్తే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి పూర్వకర్మ వాసనలు ఘర్షణ చెంది బయటికి వస్తాయో అలాంటప్పుడు వాళ్ళిద్దరికీ ఎడ్డమంటే తెడ్డమనేవాళ్ళు భార్యాభర్తలుగా అవుతారు. అలా కాక వీళ్ళిద్దరూ పూర్వం మంచి పనులు చేసుకున్నారట అంటే వాళ్ళిద్దరూ కలిస్తే ఏ మంచి పనులు అవుతాయో అలాంటి వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు అవుతారు. అంటే ఒక ఇద్దరు భార్యాభర్తలు వారి పని వీరికి నచ్చిన వారు, వీరి పని వారికి నచ్చిన వారు భార్యాభర్తలు అవుతారు. కారణం ఏంటి? వాళ్ళిద్దరూ కలిసి చేసేటువంటి పని ఇంకోళ్ళు పనికి వచ్చేది. అలా కాకుండా ఇంకోటి చేసే పని మనకి ఎలా పనికి వస్తుంది అని ఆలోచించేవాళ్ళు అలాంటి ఇద్దరు కలిసి భార్యాభర్తలు అవుతారు. అప్పుడు భర్త భార్య మనకి ఎలా ఉపయోగిస్తుంది అని ఆలోచిస్తాడు, భార్య భర్త మనకి ఎలా ఉపయోగిస్తాడు అని ఆలోచిస్తుంది. దాంట్లో జన్మ సరిపోయింది. అంటే మన మాట అది విన్నదే, దాని మాట వాడు విన్నాడా అనేటువంటి ఈ వేటాడటం అనేటువంటి పశు ప్రవృత్తితో దాంపత్యం విడిపోతుంది జన్మంతా. ఎవరి మాట ఎవరు వినటం అనేటువంటిది ఆ జన్మకు తేలదు. ఇది దీనివల్ల ఏం జరుగుతుందంటే ఆ లోపల దాగి ఉన్నటువంటి పిస్టన్స్ అన్నారు చూడండి, ఆక్సిజన్ సిలిండర్స్ ఉంటాయి, సోడా సిలిండర్స్ ఉంటాయి. ఆ సిలిండర్లలో ఉంచినట్టుగా తణాయించి ఉంటుంది లోపల మన స్వభావం అనేటువంటిది, కాన్సన్ట్రేటెడ్ స్వభావం. కదిలించేడు గుస్సున బయటకు వస్తుంది అనమాట. ఒక్కొక్కడికి చూడక కాలు తొక్కినా కూడా నాబోటి పశువు ఎవడన్నా వాడి కాలు తొక్కితే పక్కగా తప్పుకుని అటు వెళ్ళిపోతాడు. నేను ఎవడి దగ్గర విన్న మాటను బట్టి సారీ అంటాను.
అంటే వాడు పక్కన ఏమనకుండా వెళ్ళిపోతాడు. నాపోటి వాడు ఆ పక్కవాడు ఎవడన్నా కాలు తొక్కితే తొక్కక్కర్లే, కాలు తగిలితే చాలు, కళ్ళు నెత్తి మీదకి వచ్చినాయా అన్నాడు. అంటే కాలు తొక్కితే ఇంత మాట అడగాలి అని లేదు, ఇంత మాట అడిగేటువంటి పశు ప్రవృత్తి నాలో ఉన్నది కాబట్టి వచ్చింది ఆ మాట. ఇంకోటి కాలు తొక్కితే వాడి దగ్గర నుంచి రాలే, వాడు వదిలేసి వెళ్ళిపోయాడు. చేతగాని వాడు కాదు, వీడికంటే వాడు దుఃఖలాగా ఉన్నవాడు కూడా పెడతాడు, ఫోన్లే ఏం చూడక తొక్కి ఉంటాడు అని. ఏం చూడక చూస్తే ఎక్కువ మంది తొక్కుతారా అది వాడికి తెలుసు. ఎందుకని మరి కొంత పెరిగాడు లోపల స్వభావంలో వాడు. అందుకని మరొక మాటకు చూచి తొక్కితే అప్పుడు లెంపకాయ కొడతాడు. కానీ వాడు ఒక మాట మొదటి మాట తొక్కినప్పుడు చూచి ఎక్కువ మంది తొక్కరు కదా, ఎవడు తొక్కుతాడు చూసి చూడక తొక్కాడు అని వెళ్ళిపోతాడు. కానీ ఒక్కొక్క నాబోటిగాడు ఏం చేస్తాడు, తొక్కకపోయినా సరే బుద్ధి లేదా అని అడుగుతాడు. అంటే ఎవడికో తెలియదు కానీ అడుగుతాడు. అంటే ప్రతి వాడి నోటప్పుడు సత్యమే పలుకుతూ ఉంటుంది. అందుకనే ఒక పరమ గురువు అన్నాడు, ఏమన్నాడంటే ఎవడేం మాట్లాడతాడో దాన్ని బట్టి వాడిని గురించి వాడు చెప్పుకుంటాడు, ఇతరులను గురించి ప్రతి ఒక్కడు మాట్లాడుతున్నప్పుడు తన గురించి తాను చెప్పుకుంటాడు కానీ ఇతరులను గురించి తాను చెప్పలేడు నాయన అన్నాడు. గుర్జీఫ్ అనేటువంటి ఒక మహానుభావుడు, every one while speaking of others speaks of himself only అన్నాడు. అంటే మిమ్మల్ని గురించి నేనేం చెప్పానో దాన్ని బట్టి ఆ మూడో వాడు నేను ఎలాంటి వాడో తెలుసుకుంటాడు కానీ నేను చెప్పింది గుడ్డిగా నమ్మడు. ఒక్కొక్కప్పుడు మా ఊరికి మిమ్మల్ని ఆహ్వానించి పల్లెటూరులో ఈ ఊళ్ళో అందరూ కూడాను ఉట్టి దొంగ ముండవాడుకులండి అని చెప్పాను అనుకోండి, నమ్ముతారా? నేను ఎలాంటి వాడో తెలుస్తుంది. ఎప్పుడు నమ్మరు ఎవడు కూడా, పిచ్చివాడు కాదు ప్రపంచంలో. అందుకని every one while speaking of others speaks of himself. సువర్ణాక్షరములు పెద్దలు సెలవిచ్చి పెడతారు ఇలాంటివి. అలాంటి మార్గంలో ఆరోహణం చేసుకుని పైకి వెళుతూ ఉంటాం. జన్మలు జన్మలు జన్మలుగా వెళుతూ ఉంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత విఘ్నములు లేవు అన్నటువంటి చక్కని జీవితం వస్తుంది. అది పరమావధిగా వస్తుందని అనుకుని పొరపాటు పడి కొన్ని జన్మలు నడుస్తాయి. ఇంకొంత జన్మలు వెళ్ళిన తర్వాత సదుపాయంగా ఉంది జీవితం అని ఇది పరమావధి అని అనుకుంటాం. కాదు, ఇంకొన్నాళ్ళు అయిన తర్వాత మధురంగా ఉంటుంది జీవితం, ఇది పరమావధిగా వస్తుంది అనుకుంటాం, వెళ్ళిపోతుంది. ఇంకొంతకాలం అయిన తర్వాత పుష్కలమైనటువంటి విషయాలు జీవితంలో ఏ లోటు లేకుండా నడుస్తూ ఉంటే ఇది కావచ్చు పరమావధి జన్మ అనుకుంటాం. ఇవేవి పరమావధివి కావు. ఇలాంటి కొన్ని వేల జన్మలు నడవగా నడవగా ఒక 7 కక్ష్యలు జీవితానికి వస్తాయి. ఆ 7 కక్ష్యలు దాటి వెళ్ళాలి.
ఆ దాటి వెళ్ళటం కాళ్లతో నడిచి వెళితే వెళ్ళేది కాదు, దీంతో నడిచి వెళ్ళవలసినటువంటిది. ప్రతి పవిత్ర గ్రంథంలోనూ కూడా అలాంటి యాత్రను గురించినటువంటి ఒక కథ ఉంటుంది. మనకు జయ విజయులు దగ్గర సనక సనందనాదులు 7 కక్షలు దాటి వైకుంఠానికి వెళ్ళినటువంటి కథ అలాంటి కథ. బైబిల్లో 3వ గ్రంథం నిర్గమన కాండం అంటారు. అందులో మోసెస్ తన వారందరినీ తీసుకుని ఈజిప్టు నుంచి తీసుకొచ్చినటువంటి కథ అలాంటి కథ. ఎవరిని వ్యక్తుల్ని తీసుకుని నడిచేయలేదు కాదు, మోసెస్ అప్పటి నుంచి ఇప్పటి వరకు నడిపిస్తూనే ఉన్నట్టు, వాడు నడుస్తూనే ఉన్నట్టు. మానవ జాతి ఏది ఆ ఇంపర్ఫెక్షన్ నుంచి పర్ఫెక్షన్, అపరిపూర్ణత నుంచి పరిపూర్ణతలోకి నడుస్తూనే ఉన్నారు. ఆనాటి నుంచి ఈ మధ్య ఈ లోపలనే అనేక మంది ప్రవక్తలు, అనేక మంది మతాచార్యులు, అనేక మంది ధర్మ శాస్త్ర తత్వవేత్తలు వచ్చారు. ఈ ప్రయాణం అప్పటి నుంచి ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది, ఆగేది కాదు. కనుక ఇలాంటి చిత్రమైనటువంటి ప్రయాణాల గురించినటువంటి కథలు ప్రతి పురాణంలోనూ కూడా ఉంటాయి. మనకు భాగవత పురాణంలో ఉన్నటువంటి కథ ఒక చిత్రమైన కథ. ఇది ఎంత ప్రయాణం చేసి వెళ్ళి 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 6 కక్ష్యలు దాటిన తర్వాత 7వ కక్ష్య కూడా దాటగలిగినట్లయితే దాన్ని ఏ విధంగానూ కుంటుపడనటువంటి జీవితము, అస్తిత్వము అంటే సర్వాంతర్యామి అయినటువంటి వాడు, కరుణామయుడు, ప్రేమమయుడు అయినటువంటి భగవానుని యొక్క అస్తిత్వముతో ఏమాత్రము కుంటుపడక దాని మోస్తరుగా జీవితం నడిచేటువంటి దాన్ని వైకుంఠము అని అంటారు. కుంఠము అంటే కుంటుబడుట అని అర్థం. వికుంఠము అంటే కుంటుబడనటువంటిది, వైకుంఠము అంటే ఆ రకమైనటువంటి లోకం. అంటే సర్వాంతర్యమైనటువంటి పరమేశ్వరుడు, పరమాత్మ అంతర్యామిభూతుడు, ఆయన ప్రేమమయుడు, కరుణామయుడు, ఆయనలాగా జీవితం నడుస్తూ ప్రవర్తనలో అంతకంటే ఏమాత్రము కుంటుపడనటువంటి జీవితం ప్రవర్తనం కోసమని 7వ కక్ష దాటినప్పుడు వచ్చిన దాన్ని వికుంఠము అని పేరు పెట్టారు. అలాంటి వికుంఠం దగ్గరికి ఒక నలుగురు మహనీయులు పెడుతున్నారు. పెడుతుంటే కొన్ని మార్గాలు, కొన్ని కొన్ని కక్ష్యలు దాటారట. ఆ దాటుతూ ఉంటే ఈ 6 కక్ష్యలు కూడా దాటడం కొంతమందికి చాలా కష్టం అన్నాడు. హరి విముఖ ఆత్ములు, అన్య విషయ ఆదృత చిత్తులు, పాపవర్తులు నిరయ నిపాత హేతువును నింద్య చరిత్రమునైన దుష్కథా నిరతి చరించు వరలును నెరలు పొందగా ఇందిరా మనోహర చరణారవింద భజనాత్మకులుండెడు గొందినారయన్. ఇందిరా మనోహరుడు అంటే లక్ష్మీ మనోహరుడు. లక్ష్మీదేవి అంటే సమస్త సంపదలకు సంబంధించినది. సంపదలంటే మన యోగ్యతను బట్టి వచ్చేవి. పరిపూర్ణమైనటువంటి యోగ్యతలో పరిపూర్ణమైన ఆనందం కలుగుతుంది జీవికి ఆ మార్గానికి వెడుతూ ఉండేటువంటి వాళ్ళలో.
పాప ప్రవర్తన చేసేటువంటి వాడు జారి మళ్ళీ వెనక్కి పడుతూ ఉంటారు. అదిగాక హరి విముఖాత్ములు, విష్ణుమూర్తిగా నుంచి ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఆ లోకానికి వెళ్ళలేరన్నారు. పోనీ శివుణ్ణి ఇష్టం ఉండొచ్చు కదా అని అనుమానం రావచ్చు. అలా కాదు, భగవంతుడు తప్ప ఇంకొకటి చూడటం ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ లోకాలు అందం అన్నారు. విష్ణుమూర్తి కాదు, శివుడు కాదు, అవి పేర్లు. ఆ పేర్లతో చెప్పబడేవాడు భగవంతుడు. సృష్టిలో భగవంతుడు కాక సృష్టిని ఒకరినొకరు చూసుకుంటాం అనేటువంటి వ్యాధి ఏమాత్రం ఉన్నవారు కూడా ఈ మెట్లు ఎక్కలేరు. నేను మీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మీలో ఉన్న భగవంతుడు మాట్లాడుతూ ఉంటాన్ని వినాలి, కానీ మీరు మాట్లాడుతూ ఉన్నది వినకూడదు. అది అభ్యాసం చేస్తేనే ఈ మెట్లు ఎక్కగలం. మీరేముంది, ఈ మూర్ఖులతో నాకేం పని, ఆ భగవంతుడితో కానీ నాకు అని అనుకున్నవాడు జారిపడిపోతాడు. ఎవరు మాట్లాడుతూ ఉన్నా సరే ప్రపంచంలో ఎవరు ఏ పని చేస్తూ ఉన్నా సరే వాళ్ళ రూపంలో మనకి భగవంతుడు అంతర్యామి కనిపిస్తూ ఉండటం అనేది ఒక రోజు కాకపోతే ఓ రోజైనా తోచాలి. తోచి ఎవరెవరు మాట్లాడిన విషయాల్లోంచి మీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఎవరు ఏది మాట్లాడినా వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి వాళ్ళకి కావాల్సింది ఏదో మీరు చేయండి, కానీ వాళ్ళ ద్వారా భగవంతుడు మాట్లాడేది మీకు ఎప్పుడు కూడా ఒక వాక్కు వస్తూ ఉంటుంది. అది వినండి ప్రతి వాడి దగ్గర నుంచి. అది విననటువంటి వాడు హరి విముఖాత్ములు, వారు పొందలేరు సుమా ఈ లోకాన్ని అన్నాడు. అంటే దేవుణ్ణి తప్ప ఇంకొకరిని చూసేవాడు. దీన్నే అన్యము నెరిగిన భక్తి, ఏమి లాభం లేదు. అది దాటితే అనన్య భక్తి, అనన్య చింత అన్నాడు భగవద్గీతలో. అనన్య ఆశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే. అనన్య చింత అంటే భగవంతుడు తప్ప ఇంకొకడు కనిపించడం అనే వ్యాధి తగ్గిపోవాలి లోపల. భగవంతుడు కాక వీడెవడు అనేటువంటిది పోవాలి. భగవంతుడు నేను ధ్యానం చేస్తూ ఉంటే మధ్య వీడెవడో వచ్చాడేమిటి అని అనిపించడం అనేది నాలో ఉన్న కామక్రోధాలు అవి తొలగటం మొదలు పెడితే కానీ ఇది దర్శనం ఇచ్చేటువంటి లోకాలు కావు. అందుకనే ఈ లోకాలన్నీ మనం ఉన్న చోటనే ఉండి కూడా మనకు కనిపించవు, ఎక్కడో ఉండవు. ఈ భగవంతుడు ఉన్న లోకాలంటే ఆకాశంలో కూడా నిచ్చెనేసుకుని వెళ్ళి ఎక్కుతారు, అట్లా ఉండవు. మనం చూడగలిగినటువంటి శక్తిని బట్టి ఉంటాయి, ఇంకో రకంగా ఉండవు. చూసారా, ఒక్కొక్క నాటకంలో ఒక్కొక్క ఆమె డ్యాన్స్ చేస్తూ ఉంటే మనం చూస్తాం. దూరం టికెట్ కొనుక్కున్నవాడి కన్నా దగ్గర టికెట్ కొనుక్కున్నవాడు ఎక్కువ చూస్తాడు, ఇంకా దగ్గరగా ఉన్నవాడు ఇంకా ఎక్కువ చూస్తాడు. కానీ ఆ డ్యాన్స్ చేస్తున్నవాడు తలలో పేను ఒకటి ఉంది అనుకోండి, ఆ పేను ఆ డ్యాన్స్ని ఏమైనా చూడగలదా? మరీ దగ్గరగా ఉంది. డ్యాన్స్ చేస్తూ ఉన్నప్పుడే ఆ తలలో పెడుతూ ఉంది. పెడుతూ పెడుతూ మా అమ్మగారి డ్యాన్స్ నేను చూస్తున్నాను, ఆవిడ తలలో నేను పేనుగా ఉన్నాను, దానికి తెలుస్తుంది, దానికి ఏమీ తెలియదు. చేతికి సంచి తగులుతుంది, అది మార్కెట్కి వెడుతూ ఉంది, ఆ వెంట్రుగా వెంట్రుగా సందున దానికి ఏమో కూరలు కొనుక్కొచ్చుకునేందుకు వెడుతూ ఉంది ఆ పేను.
దానికి డ్యాన్సరు లేదు, డ్యాన్సు లేదు. అంటే దాని లోకం వేరు, మన లోకం వేరు. మనకి ఆవిడికి డ్యాన్స్ లోకానికి సంబంధించినది ఏది డ్యాన్స్ చేస్తూ ఉంటే, ఆ పేనుకి తనకున్న విశ్వరూపం, ఆవిడ తలే దానికి విశ్వరూపం, పేనుకి డ్యాన్సర్ తలకాయ. కనుక పేను ఏ లోకంలో ఉన్నదో మనం ఆ లోకంలో లేము, మనం ఏ లోకంలో ఉన్నామో పేను ఆ లోకంలో లేదు. ఉదయం చెప్పాను, ఓ చెంబు మనం పట్టుకొని చూస్తుంటే మనకి అది చెంబు, ఆ చెంబు మీద పాకుతూ ఉన్న ఎర్ర చీమకి అది చెంబు కాదు, ఏదో ఇంకో లోకం. అందుకని మనం ఉన్న లోకంలోనే అన్ని లోకాలు ఉన్నాయి. చెంబు మీద చీమలాగా ఉన్నాం మనం ఈ లోకంలో. ఇది క్రమక్రమంగా దాటినటువంటి వాళ్ళు, ఆ చెంబును చేతితో పట్టుకోగలిగినటువంటి వాళ్ళలాగా ఋషులు ఉన్నారు ఈ లోకంలోనే. హరి విముఖాత్ములు కాని వాళ్ళు చూస్తూ ఉన్నారట. హరి విముఖాత్ములు అన్య విషయాదృత చిత్తులు, భగవంతుడు కాక ఇతర విషయముల యందు ఆదరణ కలిగినటువంటి చిత్తము గలవారు. సాధన ఇక్కడ తేలుతుంది అన్నారు. భగవంతుడు కాక ఇంకొక విషయమునందు అంటే మీ ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూ ఉంటే అక్కడ ఏం మాట్లాడుకుంటున్నారో అని మనస్సు తడితే, మీ ఇద్దరు భగవంతుడు స్వరూపాలైనప్పుడు మీరిద్దరు మాట్లాడుకుంటున్నటువంటి శబ్ద బ్రహ్మం కూడా భగవంతుడి స్వరూపం కాదా? ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుతూ వెళుతూ ఉంటే నా మీదేనా రోయ్ అని అనుమానించేటువంటి వ్యాధి పోవాలి. నిజంగా నా మీదనే మీరిద్దరు మాట్లాడుకుంటూ వెళ్ళినా అది నేను అనుమానపడినందువల్ల నాకు నీరసం వస్తుంది, కానీ మీరు నా మీద మాట్లాడుకున్నందువల్ల నాకేం నీరసం కానీ హాని కానీ ఏమి రాదు కదా. చూసారా, సంసార వ్యాధి భవరోగం అంటే ఎలా ఉంటుందో. మనం తయారు చేసుకునే వ్యాధి కానీ మన గురించి 90 మంది 90 చెప్పుకున్నప్పటికీ దానివల్ల మనకు వచ్చే వ్యాధి ఏమిటి, మనకు వచ్చే నీరసం ఏమిటి, మనకు నిద్ర పట్టకపోవడం అంటే ఏముండవు. కానీ వాళ్ళు మన గురించి ఏం చెప్పుకుంటున్నారు అనేటువంటి అభిప్రాయం ఇక్కడ ఉండటం వల్ల మనకి నిద్ర పట్టదు, వ్యాధి ఉంటుంది, బాధ ఉంటుంది. కనుక మనం తయారు చేసుకునేటువంటి వ్యాధిని భవరోగములు అంటారు. ఇది మనకు మనం తెచ్చుకునే వ్యాధి కనుక దీన్ని ఎవరు పోగొట్టలేరు, మందులు కూడా పోగొట్టలేరు. తెగులు లేని వేదన పడునది అన్నాడు ధృతరాష్ట్ర మహారాజును పట్టుకుని. రోగం లేనటువంటి బాధపడతాడు, మరి మందట్లా ఇస్తే ఏం తగ్గుతుందని అడిగినట్టు వ్యాధి విదురుడు చెప్పాడు. అందుకని హరి విముఖత్వం పోవాలి. ఎవరు ఏ ఇద్దరు ఏ ప్రవర్తనం చూపినా వాళ్ళిద్దరు రూపంలో హరి కనిపిస్తున్నటువంటి జగన్ నాటకత్వం కనిపించాలి. అయితే ఇద్దరు తన్నుకుంటూ ఉన్నారా అని మీరు అడగచ్చు. తన్నుకుంటూ ఉంటే హరిని కాదనుకోండి, ఇంకెవరిని ఆ ఇద్దరిని చూస్తారా? చూసి ఏం చేస్తారు మీరు? ఆపుతారా? వాడి చేత రెండు లెంపకాయలు తింటారా? వాడికి రెండు లెంపకాయలు ఇస్తారా? అంటే ఆ ఇద్దరితో పాటు కుక్కల్లా కొట్టుకుంటున్న మూడో వారు మీరు కూడా కలుస్తున్నారు, కానీ ఇంకోటి ఏం జరగటం లేదు. ప్రపంచంలో మూడవ కుక్క కూడా కలిపడే బదులు రెండు కుక్కలు కొట్టుకుంటూ ఉంటే తక్కువ నయం కదా కొంచెం, అది తెలుసుకోవాలి. అందుకని హరి విముఖాత్ములు అన్య అన్య విషయాదృత చిత్తులు, ఇతర విషయములందు ఆదరణ పొందినటువంటి చిత్తము కలవారు. ఆస్తిపాస్తులు మొదలైన విషయాలు కూడా అంతే ఉంటాయి. ఉన్ననాడు ఆస్తులు అవి భగవంతుని స్వరూపాలను తెలిసినప్పుడు వాటి పని అవి చేస్తాయి. అది కాక ఆస్తిని గురించి మనస్సు ప్రత్యేకంగా విలువ పొందినప్పుడు ఈ పొలం నాది అని అనుకుంటూనే వీడు కుక్కల్లే పొలం దగ్గరికి పెడతాడు. పొలంతో పనుంటే వీడు పొలం దగ్గరికి వెడుతూ పొలం నాదంటాడు. ఇంటితో పనుంటే ఇంటి దగ్గరికి వీడు నడిచి పెడుతూ ఇల్లు నాదంటాడు. వీడి ఇంటి తలూపు వాడు, కానీ ఇల్లు తనదైతే ఇల్లు తన దగ్గరికి నడిచి రావద్దు. ఇలాగా రిలేటివిటీ తెలియనటువంటి పిచ్చివాడై నడుస్తాడు జీవితం అంతా. ఇలాంటి వాళ్ళకి అందవు ఈ లోకాలు. చాలా మాటలు క్షాళనం చేసుకోవాలి. జన్మలు నరజన్మ ఎత్తిన తర్వాత క్షాళనం చేసుకోవాలి. నరజన్మ ఎత్తి కూడా ఇది ఉత్తమ జన్మ అనుకునేటువంటి పిచ్చివాళ్ళు చాలా మంది ఉన్నారు. డార్విన్ దగ్గర నుంచి హరికథలు చెప్పే దాకా నరజన్మ ఉత్తమం అంటారు. కానీ ఆచార్యుల వారు నరజన్మ దుర్లభం అన్నారు, ఉత్తమం కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకోమన్నారు. జంతువునాం నరజన్మ దుర్లభం అంటే నరజన్మ ఎత్తినంత మాత్రాన మనది ఉత్తమ జన్మని పొరపాటు పడకండి. దుర్లభమైన జన్మ, అతి పవిత్రమైనటువంటి అవకాశం సద్వినియోగం చేసుకోవాలి అని అర్థం. కానీ నరజన్మ ఎత్తాము ఇక మనకు మోక్షం ఉన్నది, భగవంతుడు మనకు మోక్షం ఇవ్వకేమవుతాడు అని అనుకుంటే నొక్కేస్తారు. ఇది తెలిసినటువంటి వారు పెద్దలు, మహనీయులు, ఇతర విషయాదృత చిత్తులు కానటువంటి వారు, నిరయ నిపాత హేతువును నింద్య చరిత్రమునైన దుష్కథానిరతి చరించువారు. ఇతరులను గురించి చెప్పుకోదలిచినప్పుడు అనేక విషయాలుంటాయి. మనము ఇతరులు ఇక్కడ లేని వాళ్ళని గురించి మనం ఏం చెప్పుకుంటున్నామో దాన్ని బట్టి మనం మనుషులమో పశువులమో తెలుస్తూ ఉంటుంది అన్నాడు. మీరు ఇక్కడ లేరనుకోండి, వాడు అసలు అనకూడదు కానీ అని చెప్పి వాడి గురించి అనకూడదు అంటాం. అనకూడదు కానీ అని కూడా చెబుతూనే ఉంటాం. ఓ పక్కన సిగ్గులేక అనకూడదు కానీ అని అంటూ ఉంటాం. కానీ కొంతమంది ఉంటారు, ఈ జన్మలన్నీ దాటిన తర్వాత ఈ పిస్టన్స్ లో, ఈ సిలిండర్స్ లో ఉన్నటువంటి గ్యాస్ టెన్షన్ అంతా వదిలిన తర్వాత శుద్ధ సత్వమయ జీవనం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ లేని వాళ్ళని గురించి చూచి వాళ్ళు చేసినటువంటి సత్కార్యములను గురించి కీర్తించుకుంటారు. కొందరు ఇక్కడ లేని వాళ్ళని గురించి వాళ్ళు చేసిన దుష్కార్యములను స్మరించుకుంటాం. వాడు ఇలా చేశాడు చూసావా, అలా చేశాడు చూసావా, మేమిద్దరం ఊరికెడుతూ ఉంటే టికెట్ నేనే కొన్నాను, చిట్ట చివరికి వచ్చేటప్పుడు కాఫీ కూడా వాడు నాకు పోయించలేదు. అంటే టికెట్ నువ్వు ఎవడు అన్నాడు, నీ టికెట్ నువ్వు కొనుక్కుని వాడి టికెట్ వాడు కొనుక్కోమని నువ్వు అనలేవా, మాత్రం ధైర్యం లేకపోతే. అది దమ్ములు లేక టికెట్, రైలు టికెట్ వాడికి కొని వీడు మూడో వాడితో టికెట్ నేనే కొన్నాను వాడు చూస్తూ ఊరుకున్నాడు అంటాడు సినిమాకి రైలుకి వెళ్ళి.
నిజంగా వాడి సినిమా టికెట్ నువ్వు కొనడానికి ఇష్టం లేకపోతే ఒరే నీ టికెట్ నువ్వు కొనుక్కో అని చెప్పు ఉండవలసింది కదా. ఈ లోకానికి వెళ్ళదలుచుకున్న వాళ్ళు అలా చేయాలి. ఇష్టం ఉంటే ఇద్దరు టికెట్లు కొనాలి, ఇష్టం లేకపోతే లేకపోయినా ఇద్దరు టికెట్లు కొని మూడో వాడు వచ్చినప్పుడు చూసేవా వీడు వాడి టికెట్ కూడా నేను కొంటూ ఉంటే చూస్తూ ఉన్నాడు అని అనకూడదు. అంటే త్రికరణ శుద్ధి రావాలి మనిషికి. వీళ్ళు ఆవిడ ఎవరో ఒక మాట ఆత్మహత్య కోసం బావిలో దూకితే చుట్టూ చాలా మంది గృహస్థులు చేరి చూస్తున్నారు, అయ్యో అయ్యో పడిపోయిందని వినోదం గారడి చూస్తున్నారు. అంటే ఆవిడ చనిపోతే చూద్దాం అంతే కదా 10 మంది చేసేది. 11వ వాడు దూకేసి ఆవిడ్ని లేవదీశాడు. చూసావా వాడెవడో ఇంతమందికి చేతగాని పని వాడు దూకి తీశాడు, పరమేశ్వరుడు ఆ రకంగా సంకల్పాన్ని వ్యక్తం చేస్తూ ఉంటాడు అని చెప్పుకున్నారు అనుకోండి. ఇలాంటివి కొందరు చెప్పుకుంటారు. మేము ఎవరో దూకలేకపోయినాం, వాడు దూకేశాడు, ప్రాణం రక్షించాడు, ఆ భగవంతుడే ఆ రూపంలో వచ్చి రక్షించాడు అని చెప్పుకుంటారు. ఇలాంటివి మాత్రమే చెప్పుకునేవాడు కొంతమంది ఉన్నారు. అది కాకుండా మీరు లేనప్పుడు మాత్రమే మిమ్మల్ని గురించి చెప్పుకుంటాను, వీలైనవి మాత్రమే చెప్పుకునేవాడు కొంతమంది ఉన్నారు. ఈ రెండింటిలో క్రమంగా ఈ మార్పు రావాలి అన్నాడు. వచ్చి దుష్కథ నిరతి చరించువారు. దుష్కథ అనే నిత్యం ఉంది, దాంట్లో చరించే వాళ్ళకి ఈ లోకాల్లోకి వెళ్ళటం రాదు. అందుకని దైవనామం స్మరించడం చేతనవాలి కానీ పారాయణం చేయాలి. నామ పారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి. అమ్మవారు ఆవిడ నామం పారాయణ చేస్తే సంతోషిస్తుంది. అంటే ఆవిడ ఉబ్బేస్తే ఉబ్బుతుందనే కాదు. ఏ సత్కర్మ చేసిన వాళ్ళైనా సరే వాళ్ళ పేరు మర్చిపోయి వాళ్ళలో ఈవిడుందని మీరు స్మరణ చేయగలిగితే లలితా సహస్రనామం మీ అందుకు ఫలిస్తుంది. ప్రపంచంలో ఏ మంచి పని చేసిన వాళ్ళైనా సరే ఆ మంచి పని చేసిన వాళ్ళు మనకేమవుతారు, ఏ ఊళ్ళో ఉంటారు అనే సంగతి వదిలేసేసి వాళ్ళలో ఎవరి మంచి పని చేసినది అని చూసిన వాళ్ళని ఆమె నామం పారాయణం చేసినటువంటి వాడు వాళ్ళ యందు అమ్మవారు ప్రీతి చెందుతుంది. లేనప్పుడు రోజుకి త్రికాలములయందు లలితా సహస్రనామం చేసినా ఏమి లాభం లేదు. చేస్తూ ఉన్నది పుట్టి పేర్లు కానీ సహస్రనామం సహస్రం చేస్తాం, నామం చేయాలి. నామం చేయాలంటే ఎవరు ఏ సత్కర్మ చేసినా సరే వాళ్ళు చేసిన సత్కర్మ సంకీర్తనం చేస్తే భగవంతుడి నామం అవుతుంది. అది ఒక్కటి చేతనవాలి. అక్కడ నామ పారాయణ ప్రీత అన్నారు అమ్మవారి పేర్లలో. లేకపోతే పొగిడితే సంతోషిస్తుంది అంటే మనందరం సంతోషిస్తాం, అమ్మవారి పెద్ద గొప్ప ఏంటి, నన్ను పొగిడితే నేను సంతోషిస్తాను, పొగిడేవాడు లేకగానే.
ఒక్కొక్కడు జీతగాళ్ళను పెట్టి ఉపయోగించుకునేవాళ్ళు వెనక రాజుగారు, అటోడు ఇటోడు ఇద్దరిని పెట్టుకుని బందీ వాడు మేనమో మాగధుడు ఇద్దరు ఉండేవాడు. ఇప్పుడు పేపర్లో వేసుకుంటూ ఉంటారే అవే పేర్లు, ఎంగేజ్మెంట్స్ కాలము ఫోటో పేపర్లో వేసి ఫలానా వారు ఎలక్షన్ రూల్స్ ఉంటున్నారు, వీళ్ళకి ఓటేయండి, ఇవన్నీ కూడా అలాంటివే. దరిద్రం అన్నమాట. మనం మనం మొగుడించుకుంటాం, వారు ఈ సేవ చేశారు అది చేశారు, మా బావమరి చేత నేను ఆర్టికల్ పేపర్లు రాయించుకున్నాను. ఇలాంటివి కాకుండా వారు ఈ పని చేశారు, ఇక్కడ ఈ రకంగా రక్షింపబడ్డది, ఇక్కడ మార్కండేయుడు ఇలా చేశాడు, ఇక్కడ ధ్రువుడు ఇలా చేశాడు, ఇక్కడ ప్రహ్లాదుడు ఇలా ఆచరించాడు అని అన్నప్పుడు ప్రపంచంలో కూడా మనం చూసినటువంటి కుర్రాళ్లలో ధ్రువుళ్ళు ప్రహ్లాదులు కనిపిస్తారు. వీడి పేరేమిటో మీకు అక్కర్లేకుండా ధ్రువుడి పేరు గుర్తుంచుకోండి. ఉంటారు అలాంటి వాళ్ళు, ఎక్కడ చూసినా ఉంటారు, మీ ఇంట్లో ఉంటారు, మీ పక్క వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఆ చూడటానికి మధ్యన అడ్డం వచ్చే కామక్రోధాలు, రాగద్వేషాలు, కాంప్లెక్సెస్ అంటారు సైకాలజీ వాళ్ళు. పాపం ఏం చేయలేక అవి పోవాలి. కాంప్లెక్స్ పోయి సింపుల్ గా రావాలి. చిన్నప్పుడు రన్ గ్రామర్ చదువుకున్నాం, కాంపౌండ్ సెంటెన్స్, కాంప్లెక్స్ సెంటెన్స్. మానవుడు కాంప్లెక్స్ సెంటెన్స్ గా ఉండకూడదు, కాంప్లెక్స్ పోయి సింపుల్ సెంటెన్స్ గా ఉండాలి. ఒకటే సబ్జెక్టు, ఆబ్జెక్టు, ప్రిడికేటివ్ ఉండాలి. లేకపోతే గ్రామర్ మిస్టేక్స్ వస్తాయి జీవితంలో. వాక్యంలో గ్రామర్ మిస్టేక్స్ వస్తే వచ్చే నష్టం ఏం లేదు, జీవితంలో గ్రామర్ మిస్టేక్స్ వస్తే గ్రామ్యం అయిపోతుంది జీవితం, అంటే చాలా నీచం అయిపోతుంది. అది తెలుసుకోవాలి. కాంప్లెక్స్లు పోవాలి. మీ దగ్గరికి వచ్చి ఏదన్నా నాకు తెలియని పాయింట్ అడిగి తెలుసుకుందాం అంటే మాస్టర్ ఉద్యోగంలో చేరిన తర్వాత 15 ఏళ్ళు ఒక ఆయన ప్రయత్నించాడు, కానీ వెళ్ళాలి. ఎందుకంటే మీ దగ్గరికి నేను వస్తుండగా ఇంకో మాస్టర్.